Very nice. And ఈ ఎవరు నిన్ను అడిగి ఉండరు ఇప్పటి వరకును. అఫ్ కోర్స్ మీ ఇంట్లోనే ఒక హీరో గారు ఉన్నారు, ఇంకో హీరో ఉన్నాడు. సో బట్ నువ్వు ఒక హీరోవి అయినా నీకు నచ్చిన హీరో పేరు చెప్పాలి, other than your family member.
Rajendra Prasad గారు.
అంతేనా?
చిన్నప్పుడే వీరబ్బాయి బ్యానర్లు కట్టేవాడిని కదా ఆయనకి తిరుపతిలో. ఆయనకి తెలుసు ఆ విషయం. ఇంటర్లో చదివేటప్పుడు నేను, నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న, మా daddy first brother son, he's no more. So అన్న నేను వెరీ క్లోజ్. మేము వెళ్ళిపోయి బ్యానర్లు కట్టేటోళ్ళం. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు వస్తే వెళ్ళిపోయి, చంద్ర ఆర్ట్స్ అని ఉండేది, చంద్ర అన్న. ఇప్పుడు టచ్లో ఉంటాను. అన్న బ్యానర్స్ పెయింటింగ్స్ చేస్తాడనమాట అన్న. సో ఏ సినిమాకైనా ఆయనే తిరుపతిలో నెంబర్ 1 చంద్ర ఆర్ట్స్. ఇప్పుడు హోర్డింగ్స్ అవి ప్రింటింగ్. అప్పుడు ఏంటి బ్యానర్లు, దానికి ఆర్ట్ ఈ సైజ్ లో ఉండాలి పొడవు, దాంట్లో ఈ ఆర్ట్ రావాలని అంటే దగ్గరుండి వేయించుకునేటోళ్ళు ఆర్ట్స్ మేము.
అవును అవును
ఈ కలర్ అన్న అప్పుడే చెప్పాడు అన్న, చెప్పాడు ఇప్పుడు చెన్నైలో కొత్తదే ఫ్లోరసెంట్ పెయింట్లు వచ్చాయి, కొత్తది తీసుకొస్తున్నానని చెప్పి ఫ్లోరసెంట్ పెయింట్లు తెచ్చేటోళ్ళు.
ఓకే.
ఫ్లోరసెంట్ ఆరెంజ్, గ్రీన్, అదొక ఆర్ట్ వర్క్. ఆ బ్యానర్లు కూడా అదొక ప్యాషన్ అండి.
అవును, అదొక వరల్డ్, అదొక యూనివర్స్ అగైన్.
అండ్ నాకు చాలా ఇంట్రెస్ట్ వెళ్ళి కూర్చొని ఆ పనులు చేయించుకోవడం. సో రాజేంద్ర ప్రసాద్ గారికి అలా చేసేవాడు, బ్యానర్లు కట్టేవాడిని. అండ్ మా నాన్న సినిమాలు కట్టేటవాడిని.
Very nice. ఎప్పుడైనా కమింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి, పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలని ఎక్కడ ఇసుమంతైన ఆలోచన ఉందా నీకు? దాని మీద ఒక కాన్షియస్నెస్, సోషల్ కాన్షియస్నెస్ గా?
I'm always social conscious అండి.
Yes.
ఎప్పుడు that's how I am as a person. I don't have to try చేయాలని కాదు కానీ that's how it's inbuilt. That's how నేను కానీ, and my wife is also, she's a public service family నుంచి వచ్చారు. She's also very much ఎప్పుడు she's touch with roots. And నేను కూడా ఎప్పుడు మా తిరుపతి రూట్స్. అండ్ పొలిటికల్గా she, yes, definitely. And coming to me, I haven't thought, okay, నేను పొలిటికల్గా వెళ్ళాలి, and no concrete decision has been done, and I won't say no also.
Okay okay. ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుక నీకు నీ దృష్టి given a option to talk, Pawan Kalyan గారు అండ్ ఆయన తాలూకా success 21 out of 21 and his rage as a leader in attending the public and needs of the public, what could be your response to that?
Is a great study అండి. Is a study to do అంటారు చూడండి, ఒక మనిషిని చదవాలనేది Book చేయాలి, Study material.
Yes. Study material.
సో ఆయనకి ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోలుకోరు. He had options to do anything, but he never did that. He stood there, he fought, and I respect him a lot for that. And ఆ రేంజ్లో ఒక కంబ్యాక్ ఇవ్వడం, ఫస్ట్ దెబ్బ తగిలి రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది it's not a joke అండి. అందుకే is a case study. Sorry, అది రాలేదు.
Yes, case study.
Case study అది రాలేదు నాకు. ఇంగ్లీష్ పదాలు కదా, మీలాగా రాదు నాకు.
Yes.
మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను ఇలా అంటాను, కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటాయి, కానీ అలా అలా పట్టి అటాచ్ చేసుకుంటున్నా. ఎస్ అండి. సో అండ్ నాకు as an actor I'm big, after growing up పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాస్ అన్నా it's like my favourite ఆయన. And more so his social awareness కానీ, how he motivates people కానీ, so he has his impact and yeah, I'm so happy. And in fact నేను ఆయన కలిసినప్పుడు he wanted like, నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ రోల్ చేయాలి, yes, you're hero, you're do good, but నువ్వు ఆపుకోక అక్కడే explore, expand yourself, and you're an actor, explore చేయి, నా మాట వినన్నారు. And yeah, today here I exploring.
అంటే మనం ఆన్గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్ గా, ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్గోయింగ్ ఇన్సిడెంట్స్, ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం. మన ఫీలింగ్ మనకు ఉంటుంది. ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు, లేకపోతే ఆ యాంగులారిటీ ఉండకపోవచ్చు, బట్ అన్నీ మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటంటే.
అవును,
ఇప్పుడు ఆయన మీద ఏమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ.
నాకు తెలియదండి అది.
అదే నీ దృష్టికి రాలేదా?
లేదండి.
ఓకే.
నాకంటే అండి I'm not అంత న్యూస్లు చూసి ఫాలో అవ్వను. నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు దాన్ని నేను ఫాలో అండి. I'm not ఎక్కువ సోషల్ మీడియాలో.
Okay.
I'm more like spend time with people ఇది దీంట్లో అంటాను.
అవును,
అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, అండ్ నాకు వాట్సాప్లో ఏదైనా వస్తే పంపిస్తుంటారు, మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్, ఆ గ్రూప్లో ఏదైనా వస్తే చూడడం తప్ప I'm not TV పెడితే కూడా it is సినిమాలు పెట్టేదానికి చూస్తాను నేను. అండ్ that's ఒకప్పుడు చూసేలాగా ఇప్పుడు కాదు.
అదేలే, రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది day to day follow.
Yeah, now it's time to run కాబట్టి నా పరుగులో నేను ఉన్నాను అనమాట.
ఎగ్జాక్ట్లీ. నీకు మంచి టైం వచ్చింది కదా, మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా?
ఎగ్జాక్ట్ 100% అండి, 100%.
అవునా? నువ్వు ఆస్ట్రాలజీలు గట్టా నమ్ముతావు ఏంటి?
లేదండి, నమ్మను. I respected but I don't ఎక్కువ దాని మీద వింటాను.
ఫాలో
ఎవరైనా చెప్తుంటే అప్పుడు ఇంట్రెస్టింగ్ వింటాను, అవునా అవునా అని వింటాను.
అవునా? ఏది నీ చేయి చూపించు అంటే చూపించరాలు అలాంటి?
నేను చూపించేస్తాను, నాకు అది ఆ చిలక జోషం చేసుకుంటాను, చాలా ఇంట్రెస్ట్.
అవునా?
నేను కూర్చొని నాకు వాడిది కూడా చెప్పాను, అందరిని కూర్చొని పెడతాను, లైన్ కడతాం. ఎవరైనా అలా దొరికారు అనుకో, అప్పుడప్పుడు ఎవరైనా వస్తారు కదా పెద్ద, అవునా అండి ఇదిగోండి నా ఫ్రెండ్ ఈడిది చెప్పండి, ఈడి చెప్పాలి, ఆయన అలసిపోవాలి చెప్పే లోపల ఎంతమందికి చెప్పాలి,
ముందు చిలకలిసిపోద్ది.
చిలక కలిసిపోద్ది.
అది మరి బయటికి రాదు పంజరంలోంచి తీసి. బాగుంది బాగుంది. నీ
మీకు వచ్చా ఆస్ట్రాలజీ అది మీకు?
నాకేం పెన్ అది ఊరికి, బట్ నేను I believe.
believe in? 100%.
అంటే కొన్ని ఇన్సిడెంట్లు చూస్తే 100% బిలీవ్ చేయాలని ఉంటుంది నాకు.
కొన్ని, యా, అదే.
ఇది వాళ్ళు చెప్పారు కదా ముందే, కరెక్ట్ గా అలాగే జరిగింది.
అలా నాకు అయిందండి, but I would say it would be 100%. And చాలా వరకు I think కోఇన్సిడెన్స్లు కూడా ఉంటాయి. ప్లస్ ఆ ఎనర్జీస్ what they say, పలానా టైంలో ఇది ఉంటుంది అనేది, అదైతే మారడం నేను చూశానండి కొంచెం.
కదా.
ఆ ఎనర్జీస్ మారుతాయి. ఎగ్జాక్ట్ ఇన్సిడెంట్ ఏమో చెప్పలేరు కానీ ఎవరు ఈ టైంలో ఓకే కొంచెం అది అన్నప్పుడు what ever the phases నాకు వచ్చి చెప్పారు, ఈ టైం నుంచి ఈ టైం నీకు ఇది ఇది సంబంధం లేక ఒక హిందీ అని చెప్పాడు. అది ఎక్కడో ఒకరు కలిసి మన కామాఖ్య టెంపుల్ సంబంధించి వాళ్ళు చెప్పారు టక్కరి ఇది చెప్పండి, నాకు సెకండ్ ఫిలమెంట్లు పేలిపోయాయి.
అక్కడ
యాక్చువల్లీ క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు చెప్పేశారు మొత్తం.
అవునా?
అవును, జరిగిందంటే నేను అంతా ఒప్పుకున్నాను. అవును అవును అవును, నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరగబోతుందంటే అక్కడ ఆపండి అన్నాను. అయినప్పుడు చూసుకుందాం, అది అవుతుంది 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 అని భయం వచ్చేసి నేను వినడం మానేశాను ఆ తర్వాత.
అవునా? అంటే ఆ టర్మాయిల్ అంతా చెప్పారా వాళ్ళు?
చెప్పారు, అన్నీ చెప్పేశారు, క్లియర్ గా చెప్పారు.
చూసావా మరి దానిలో వాచ్ అంటే
అంటే నాకు కొంచెం అయినప్పుడు నమ్మబుద్ధి అవుతుంది, కొంచెం చెప్తారు ఈ టైంలో నువ్వు కొట్టేస్తా అంటారు. ఆ టైం ఏంటి కొట్టలేదు మనం నాకు డౌట్ వస్తుంది నాకు, అవి జరిగింది మాత్రం చెప్తారు, సరే ఓకే అనేసి. But all set and done, we have to respect it and not unsee it. కాకపోతే ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా, కష్టం పీరియడ్లో అయినా గుడ్ పీరియడ్లో అయినా, one thing is constant is నువ్వు కష్టపడి పని చేస్తూనే ఉండాలి.
అంతే.
కష్టం వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉంటావు, హిట్ వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉండిపోతావు మళ్ళీ.
Correct.
It's a constant battle. మన సినిమాలో the end card పడినట్టు మన లైఫ్ లో పడవు పడవు నుంచి సుఖరా అనేది ఉంటుంది సో ఆ సమస్యకి ఎండ్ కార్డు పడుతుంది, మళ్ళీ కొత్త సమస్య వస్తుంది, దానికి ఇంకా ఎండ్ కార్డు వేసుకోవాలి.
పడవు. శుభం అన్నది ఉండదు.
That is constant life.
Constant.
So ఆ పరుగుగానే అర్థం చేసుకుంటే మనం I think you can balance life and go ahead.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.